ఒక్కసారి కొమ్మూరి గోల్డ్ కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్ కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్కారం. Welcome to Manam TV. నేను మీ పవన్ బేస్వాడ. మనతో పాటు అడ్వకేట్ రజనీ గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్కారం.
నమస్తే అండి.
ప్రస్తుతం ఏపీ ప్రభుత్వంలో ఏపీ ప్రభుత్వానికి, ముఖ్యంగా AP deputy CM Pawan Kalyan గారికి, అదేవిధంగా చలనచిత్ర రంగానికి నడుస్తున్నటువంటి కొంత ఇష్యూ ఇప్పుడు చర్చనీయాంశం అవుతుంది. ఎన్డీఏ కూటమి వచ్చి సంవత్సరం అవుతున్నా కూడా సినీ పెద్దలు ఎవరూ ప్రభుత్వాన్ని కలవకపోవటం, కేవలం టికెట్ల రేటు పెంచుకోవడం కోసం మాత్రమే నేతలను కలవటం, ఆ పని చేసుకుని వెళ్ళిపోవటం, అంతే తప్ప పూర్తిగా సినీ పరిశ్రమలో ఉన్నటువంటి తప్పుల్ని కానీ లేదంటే ఆ సమస్యలు కానీ పూర్తిగా పరిష్కరించుకోవడం కోసం మీరు వచ్చి ప్రభుత్వాన్ని కలవండి అంటే ఎవరూ ముందుకు రాలేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ సినిమా విడుదల ఉన్న నేపథ్యంలో థియేటర్లు బంద్ అని చెప్పేసి ప్రకటించడం కొంత చర్చనీయాంశం అవుతుంది. ఈ ఇష్యూని పూర్తిగా ఎలా చూడాలి మేడం?
నమస్తే అండి. ఈ ఇష్యూని పూర్తిగా ఒక ప్రొడ్యూసర్లకి ప్రొడ్యూసర్ మీద పగ ప్రతీకారాల, లేకపోతే ఇండస్ట్రీలో నుంచి వ్యక్తి ఒక రాజకీయంలో ఒక స్థాయిలో ఉన్నప్పుడు అతని మీద చూసినటువంటి ఈర్ష్యలు ఏమైనా ఉన్నాయా, whatever it may be. ఎందుకంటే సీజ్ the ship అన్నప్పుడు మాకు తెలియలేదండి, సీజ్ the theatres లేకపోతే సీజ్ the movies అనేంత మాత్రపు అనగల వ్యక్తులు ఉంటారని. ఎందుకంటే సీజ్ the ship అంటే దాంట్లో దొంగ రైస్ బియ్యం పోతున్నానో, లేకపోతే ఆ షిప్పుల ద్వారానో, లేకపోతే ఉగ్రవాదులు వచ్చే అవకాశం ఉంటుందనో, లేకపోతే అక్కడ ఉండే నేరాన్ని బట్టి మా నాయకుడు ఆ మాట అనాల్సి వచ్చింది. కానీ ఇక్కడ ఏం జరిగిందని సీజ్ the theatres అంటే మాకు అర్థం కాలే. పోనీ వారి మధ్య చర్చలు అంటే ఎగ్జిక్యూటివ్ డిస్ట్రిబ్యూటర్ల మధ్య ఏమన్నా చర్చలు జరిగినాయా, ఆ చర్చలు విఫలమైనయా అంటే ఆ చర్చలు పెట్టడానికే సంవత్సరం పట్టింది. అంటే ఆ చర్చలు ఇంకా పెట్టలేదండి. ఇప్పుడు కూడా థియేటర్లు మూసేయరు, అక్కడ చర్చలు పెడతారు, చర్చలు విఫలమైతే థియేటర్లు మూసేస్తారన్న మెసేజ్ వస్తుంది. ఈ చర్చలు ఎప్పుడు పెట్టుకోవాలి? గవర్నమెంట్ ఫామ్ అవగానే అయ్యో మన సినీ ఇండస్ట్రీలోంచి వెళ్ళిన వ్యక్తే ఈ రోజు ఒక ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడు, మన సమస్యలు మన సాధక బాధకాలన్నీ తెలిసిన వ్యక్తి, ఇమీడియట్ గా మనం వెళ్ళి అతన్ని కలుద్దాం. గత ప్రభుత్వంలో ఇంత కిలోమీటర్లు కిలోమీటర్ల లెక్క నడిపించి, ఏది సినీ నాయకులని లేకపోతే పాపం యాక్టర్లని నడిపించి కనీసం నమస్కారానికి తిరిగి నమస్కారం పెట్టలేనటువంటి సంస్కారహీనుల ముందు మాట్లాడారే. కానీ ఈరోజు మనలోంచి బయటకు వచ్చిన వ్యక్తి ఒక రాజకీయ నాయకుడు, అప్పట్లో ఎన్టీ రామారావు, ఇప్పట్లో పవన్ కళ్యాణ్ అనే స్థాయిలో ఉన్న పరిస్థితిని కనీసం మన ఇంటి బిడ్డ, మన సినీ ఇండస్ట్రీ బిడ్డ అని వెళ్ళి వాళ్ళ సాదర బాధకాలు చెప్పుకోలేదు. తర్వాత ఈ జరగాల్సిన చర్చలేవో ఒక సంవత్సరంలో ఏ రోజు పెట్టలేదండి. ఇప్పుడు కూడా 30వ తారీఖు వైజాగ్ లో పెడుతున్నాము.
మాకు ఇబ్బందులు ఉంటాయి, తర్వాత చర్చలు విఫలమైతే ఇమీడియట్ గా థియేటర్లు బంద్ చేసేస్తామని. సరే, అక్కడ కూడా మా సినిమా సమస్యలు అనే కోణంతోనే చూద్దామండి. నిన్న ఒక 2-3 రోజుల క్రితం మాకు తెలిసినటువంటి వార్త ఏంటంటే, మే ఏప్రిల్ ఎండింగ్కే సమావేశాలు పెట్టేసుకోవాలి, మేలోనే థియేటర్లు మూసేయాలి అని అనుకున్నారట.
ఓకే.
ఎందుకని మే అని ప్లాన్ చేసినారంటే, మే 9 సినిమా రిలీజ్ అని ఫస్ట్ డేట్ వచ్చిందండి. సో మే 9 రిలీజ్ అంటే మే 1 మూసేస్తే పీడా పోతుంది అనే ఉద్దేశంతో పాపం ఏప్రిల్ ఎండింగ్కే చర్చలు అన్నారు. మరి చర్చలు పెట్టలేదు. మరి వారికి ఎందుకు లీవులు కుదరలేదా, లేకపోతే ఎందుకు చర్చలు పెట్టలేదో? పెద్ద సినిమా వచ్చే ముందు చర్చలు పెడితే సినిమా ఇండస్ట్రీనో లేకపోతే ప్రభుత్వమో దిగి వాళ్ళ చర్చలకి సారాంశం ఇచ్చేస్తుందనేమో, సమస్యలకి పరిష్కారం ఇచ్చేస్తుందనేమో, లేకపోతే ఇవంతా బెదిరింపుల, మీ ఇష్టం, మీ చర్చలకి మీరు ఏదైతే రిజల్ట్ లేకపోతే మాకు తగ్గటువంటి ఆన్సర్ రాకపోతే మేము బంద్ చేసేస్తే నష్టపోయేది ఎవరు?
అంటే అసలు చర్చలకు వెళ్తే కదా మేడం, అంటే గవర్నమెంటే ఆహ్వానించింది ఫామ్ అవగానే, మీరే చర్చలకు రండి, సినీ పెద్దలే రావాలి ప్రభుత్వం దగ్గరికి, ప్రభుత్వం సినీ ఇండస్ట్రీ దగ్గరికి రాదు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఆ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత క్లియర్గా చెప్పడం జరిగింది.
ఉప ముఖ్యమంత్రి గారి సినిమా.
ఇంకొకటి, జనసేన దగ్గరే ఈ సినిమాటోగ్రఫీ శాఖను కూడా పెట్టుకొని సినీ రంగ పరిశ్రమ నుంచి వచ్చినటువంటి ఒక వ్యక్తి కాబట్టి ఆ పరిశ్రమకి ఎటువంటి లోటు లేకుండా చూసుకుందామనే ఒక ఉద్దేశంతో, సదుద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. ఈరోజు నిర్మాతలు చేసే వ్యాఖ్యలు వేరే విధంగా ఉన్నాయి, వాటిని ఎలా చూడాలి?
సార్, ఈరోజు నిర్మాతలు అంటే ఇతను కూడా తోటి నిర్మాతే కదా సార్. తోటి నిర్మాత ఏం రత్నం అనే వ్యక్తి ఈరోజు ఒక రత్నం లాంటి వ్యక్తి అనే మనం చెప్పుకోవాలండి. ఒక రత్నం లాంటి వ్యక్తి. ఎందుకంటే గతంలో కర్తవ్యం సినిమా తీసే వరకు ఆడపిల్ల ఇంత కష్టపడి పోలీస్ యూనిఫామ్ వేసుకుంటుందా, ఇంత కష్టపడి పనిచేస్తుందా, ఇంత నిజాయితీగా పని చెయ్యాలా అనేటటువంటి ఒక మెసేజ్ నిచ్చి అప్పట్లో మహిళా కమిషన్ చైర్పర్సన్ నన్నపనేని రాజ్ కుమారి గారిని, లేకపోతే కిరణ్ బేడి గారిని, అదే లేకపోతే మేనకా గాంధీని, ఇలాంటి నాయకులందరినీ తీసుకొచ్చి ఆ సినిమా సభని ఒక వేదిక చేశారు. ఆడబిడ్డకి అంత ప్రాధాన్యత ఇస్తూ. అదే రకంగా పెద్దరికం, తర్వాత సరదాగా ఉండేటటువంటి run, 7/G colony, 7/G Brindavan colony, Kushi, ఇవన్నీ కాకుండా భారతీయుడు ఒకే ఒక్కడు ఒక మంచి మెసేజ్ అండి. భారతీయుడు అంటే చూడండి, కరప్షన్ ఉంటే ఒక నిజాయితీ గల తండ్రి, నిజాయితీ గల భారతీయుడు, నిజాయితీ గల ఇండియన్ తన బిడ్డని సైతం చంపడానికి వెనుకాడడు తప్పు చేస్తే అనేటటువంటి ఒక అద్భుతమైన మెసేజ్ అండి. వన్ డే సీఎం ఒకే ఒక్కడు. అల్లు అర్జున్ గారి 100 డేస్ ఫంక్షన్ కి, అదే అర్జున్ గారి 100 డేస్ ఫంక్షన్ కి అప్పట్లో ఉన్నటువంటి సీఎం చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా వచ్చారటండి. అంటే ఒక మంచి మెసేజ్, సీఎం అంటే ఇలా ఉండాలని. సో అటువంటి వ్యక్తి మళ్ళీ మళ్ళీ ఆగి ఆగి ఒక మంచి మెసేజ్ ఓరియంటెడ్ అండి. కమర్షియల్ గా ఆయన ఏ రోజు తీరు, కమర్షియల్ కంటే ఎక్కువ మెసేజ్ ఇవ్వాలని చూస్తారు. సో అటువంటి పరిస్థితుల్లో ఈ హరిహర వీరమల్లు అనేది ఒక స్వాతంత్ర సమరయోధుడు, ఒక ముస్లిం రాజుల పరిపాలన నుంచి ఏదైతే హరిహరుడు ఏదైతే హైందవ సాంప్రదాయాన్ని అక్కడ చంపుతున్నటువంటి హిందువులని కాపాడడానికి పెట్టినటువంటి ఒక బ్యాక్గ్రౌండ్ స్టోరీ ఏమో, ఒక స్వాతంత్ర సమరయోధుడికి సంబంధించిందేమో. ఆ విల్లు తిప్పే తీరు గాని కత్తి పట్టే విధానం గాని చూస్తుంటే మాకైతే ఒక స్వాతంత్ర సమరయోధుడు కనపడుతున్నాడు. బట్ స్టోరీ బ్యాక్గ్రౌండ్ ఏముందో తెలియదండి. ఎనీవే, ఒక మంచి మెసేజ్ ఓరియంటెడ్ సినిమా వస్తున్నప్పుడు, అది కూడా వాళ్ళ సినీ ఇండస్ట్రీ నుంచి బయటకు వచ్చిన ఒక వ్యక్తి నుంచి వస్తున్నప్పుడు, ఈ అడ్డు పుల్లలేసిన ఆ నలుగురు ఎవరు అనేది ఒకటైతే, ఆ నలుగురిలో నేను లేను అంటూ గుమ్మడికాయల దొంగలాగా భుజాలు తడుముకుంటూ ముందుకు వచ్చినటువంటి అల్లు అరవింద్ గారు.
అవును, అల్లు అరవింద్ గారు.
ఆ నలుగురిలో నేను లేను, మీరు ప్రస్తావించినప్పుడల్లా నా పేరు ప్రస్తావిస్తున్నారు, నేనెందుకు అడ్డుకుంటాను అని. కానీ ఆ నలుగురిలో నేను లేను, ఆ నలుగురిలోంచి ఎప్పుడో నేను బయటకు వచ్చేసాను అని అన్న ప్రతిసారి ఆ నలుగురు ఎవరో ఉన్నారు అన్న విషయాన్ని రాష్ట్ర ప్రజలకు చెప్తున్నారు. ఎవరా నలుగురు? పవన్ కళ్యాణ్ గారి మీద పగబట్టిన వారు ఎవరు? సహృదయంతో లేకపోతే సేవా దృక్పథంతో ఈ రోజు ప్రజల్లో ముందుకు వెళ్తూ ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ సినిమా మీద వచ్చిన డబ్బు కూడా ఓడించిన ప్రజల కోసం ఖర్చు పెట్టినటువంటి గతంలో మీరు నమ్మండి, ఈ రోజుకి ఓడిపోయిన నాయకులు ఎవరు కూడా వాళ్ళ కాన్స్టిట్యున్సీలో లేరండి. ఎవరు ఓడించిన ప్రజల కోసం రూపాయి ఖర్చులు పెట్టరండి. భవన కార్మికులకి పంచిపెట్టారా? కౌలు రైతులు చనిపోయినప్పుడు అండి మేమే స్వయంగా ఒక 10 మంది పేర్లు కౌలు రైతులు చనిపోయారు, వాళ్ళలో కొంచెం వైసీపీ వాళ్ళు ఉన్నారు, సో వాళ్ళ పేరు ఎందుకులే అంటారు. చనిపోయిన ప్రాణంలో మీరు మతాలు కులాలు పార్టీలు చూస్తారండి, రాయండి వాళ్ళ పేర్లు, ఆ 10 మంది పేర్లు రాయండి. వాళ్ళు ఏ పార్టీ అయితే మనకెందుకు, ఆ కుటుంబంలో ఒక తండ్రిని కోల్పోయారు, ఆ కుటుంబంలో ఒక అన్నని కోల్పోయారు, సో మీరు దాంట్లో ఎప్పుడు పార్టీలు చూడకండి అంటూ 100లో 45% పైకి వైసీపీ వారికి అమౌంట్ వెళ్ళిందండి. అంటే పార్టీలు మేము చూస్తాం, కానీ మా అన్న అలా చూడడు, మనిషిని మనిషిగానే చూసేగల సహృదయుడు. అదే కాకుండా మొన్న ఏదైతే విజయవాడ వరదల్లో 6 కోట్లు, సైనికులు బోర్డర్లో చనిపోయిన ఒక వ్యక్తికి 50 లక్షలు, ఇంకొక వ్యక్తి ఇంకొక లక్షలు 50 లక్షలు, ఇట్లా పంచుకుంటూ పోతూ భూనమ్మ గారి ఫంక్షన్ కి 1,00,000 రూపాయలు టికెట్ అక్కర్లేదులే, పవన్ కళ్యాణ్ నా బిడ్డ లాంటి వాడని లోపలికి రానిస్తే ఆవిడ కూడా 50 లక్షలు విరాళం ఇచ్చొచ్చు.
రైట్.
సో ఇటువంటి పరిస్థితులు చూస్తుంటే అటువంటి వ్యక్తి ఆర్థిక మూలాలని దెబ్బ కొట్టాలనుకున్న వ్యక్తి ఈ రోజు రాష్ట్రానికే కాదు దేశానికే కాదు ఈ భూమి మీదే చీడ పురుగు లాంటి వ్యక్తి. వారు ఎవరైనా కానీ ఆ నలుగురు ఎవరైనా కానీ వారిలో మేము లేము మేము లేమని ఎందుకు ముందుకు వస్తున్నారంటే ఆ నలుగురు తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారు, భారీ మూల్యం చెల్లించుకుంటారు అనే పదాలు మేము వాడమండి. ఎందుకంటే ఇక్కడ కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతాం. ఈ చోట కర్మ ఈ చోటే. అన్నని బాధ పెట్టినవాడు, అన్నని ఇబ్బంది పెడదాం అనుకున్నవాడు, అన్నని ఆర్థిక మూలాల్ని దెబ్బ కొడదాం అనుకున్నవాడు, 175కు 175 వస్తానని చెప్పిన వాడు సైతం 15 వస్తే ఎక్కువ జగన్ నీకు, 15 వస్తే ఎక్కువ, 175గా సరే 15 వస్తే ఎక్కువ. మీకు ఆ వీడియో క్లిప్పింగ్ కూడా పంపిస్తాను సార్, అది మీరు ప్లే చేయండి. అంటే ఒక వాక్శుద్ధి గల వ్యక్తి ఒక మాట మాట్లాడితే ఆ మాట ఎలాగా అవలీలగా పని జరుపుతుంది అంటే పైన తదాస్తు దేవతలు ఉంటారు, ఏమి అనమాక తదాస్తు అయిపోతుంది అంటారు చూడండి. అట్లా అన్న నోరు తెరిచి నీకు 15 వస్తే ఎక్కువ బాబా, 15 వస్తే ఎక్కువ అంటే 11 వచ్చినాయి అంటే 15 కూడా రావు నీకు అని తేల్చి చెప్పేసినటువంటి వ్యక్తి. మరి నువ్వు 21కి 21 తెస్తావా అంటే అది చెప్పలేదండి. అసెంబ్లీలో జనసేన బలమైన ముద్ర వేస్తుంది అన్నాడు. ఎంత బలం? 21కి 21, 175కి 175 వాడు చేసి చూపించలేదు కానీ మా అన్న 21కి 21 గెలుస్తామని చెప్పకుండా అసెంబ్లీలో బలమైన ముద్ర వేస్తామంటే ఏం ముద్ర అనుకున్నాం. కానీ ఇంత బలంగా దేశ రాజకీయాలు కూడా నుంచున్న అందరూ గెలిచేసినారా? అదేం పార్టీరా బాబు, తక్కువ మందే నుంచున్నారు కానీ తక్కువ మంది నుంచున్న వారందరూ గెలిచినారా అనేంత గొప్ప మెసేజ్ ఇచ్చినటువంటి ఈ రాజకీయ పార్టీ అండి. దేశ రాజకీయాల్లో జనసేన లేందే, రాష్ట్ర రాజకీయాల్లో జనసేన లేందే రాజకీయాలే ఉండని మనుగడ జరుగుతది అని ఎప్పుడో అన్నాడండి. అది కూడా మీరు వీడియో ప్లేబ్యాక్ చూడండి. ఎందుకంటే నోటి వాక్శుద్ధి గల వ్యక్తి తన నోటితో ఏమంటే అది జరుగుతుంది, ఏమంటే అది జరుగుతుంది. కాంగ్రెస్ ని రాష్ట్రంలో అడుగు కూడా పెట్టనివ్వని అన్నారు, అది కూడా మీరు వినండి. ఇంతవరకు కాంగ్రెస్ రాష్ట్రంలోకి రాని పరిస్థితి, రాలేని పరిస్థితి. సో ఏదైతే 175కి 15 రావన్నాడో అది నిజమైంది. బలమైన ముద్ర అసెంబ్లీలో వేస్తానన్నాడు, అదే నిజమైంది. సో ఇలాగా ప్రతి మాట వాక్శుద్ధితో, నిజాయితీతో, మనుషులో ఎటువంటి కల్మషం లేకుండా వచ్చిన ప్రతి రూపాయిని ముందు పొరుగు వారికి, తర్వాతే తన వారికి, ముందు కూటమికి, తర్వాతే మా జనసేనకి, ముందు రాష్ట్ర భవిష్యత్తుకి, తర్వాతే మా జనసేనలో జెండా మోసిన కార్యకర్తలకి, నాయకులకి. సో ఇటువంటి వ్యక్తిని ఇబ్బంది పెట్టడం, ఆర్థిక మూలాల్ని దెబ్బ కొట్టడానికి గల కారణం ఏమైనా కానీ ఇండస్ట్రీ భారీ మూల్యం కర్మ సిద్ధాంతంలో చెల్లించుకుంటది. ఎందుకంటే మా అన్న రిటర్న్ గిఫ్ట్ ఇస్తానన్నాడు, బట్ ఆ గిఫ్ట్ మా అన్న ఇస్తాడా, బ్రో సినిమాలో లాగా దేవుడే ఇస్తాడా చూడాలండి.
Thank you madam, thank you so much.
నమస్తే.